ఓ మోసంలా ఎలా మార్చాడో ప్రతి రైతన్నకు కూడా గుర్తు చేయాల్సిన అవసరం మనలో ఉన్న ప్రతి కార్యకర్తకు ఉంది రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన మీ జగన్ పేరు చెబితే మన వైఎస్ఆర్సీపీ పేరు చెబితే అక్క చెల్లెమ్మలకు గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఈరోజు అక్క చెల్లెమ్మలకు ఓ అమ్మఒడి అక్క చెల్లెమ్మలకు ఓ ఆశర అక్క చెల్లెమ్మలకు ఓ సున్నా వడ్డి అక్క చెల్లెమ్మలకు ఒక చేయూత అక్క చెల్లెమ్మలకు ఒక కాపు ఒక ఈబీసీ నేస్తాం ఒక ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాల పంపిణీ ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం వేగంగా జరుగుతా ఉన్న పరిస్థితులు ప్రతి ఒక్క చెల్లెమ్మ ఫోన్లోనూ ఒక దిశ యాపు ఆ ప్రతి ఎక్క చెల్లెమ్మకు తోడుగా ఉండేందుకు అదే గ్రామంలోనే ఓ మహిళా పోలీస్ ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇవన్నీ కూడా అడుగులు పడ్డాయి జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రతి చెల్లెముకు కొనసాగాలంటే మహిళా సాధికారతకు ఇంతగా అండగా ఉన్న జగనన్న ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలవాలని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయాలని మరో వంద మందికి అక్కచెలెమ్మ వెళ్ళి స్టార్ క్యాంపెయినర్గా ఓటు వేయించాల్సిన బాధ్యత ఉంది అని గడప గడపకు వెళ్ళి ఆ ప్రతి అక్కచల్లెమ్మకు కూడా చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తకు ప్రతి అభిమానికి ప్రతి వాలంటీర్కు ఎంతైనా ఉంది అన్నది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాను ఆ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అవ్వా తాతల చిరునవ్వుల మధ్య వాళ్ళందరికీ కూడా ఒక్క మాట చెప్పండి ఆ కచెల్లెమ్మలకు చెప్పండి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి ఆ అక్క చెల్లెమలకు మీరంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి ఇక మన పిల్లల చదువుల విషయానికి వస్తే మన పార్టీ పేరు చెబితే మీ జగన్ పేరు చెబితే గవర్నమెంట్ బడికి వెళ్ళే పిల్లలకు గవర్న కూడా ఎప్పుడు చూడ ఒక ఇంగ్లీష్ మీడియం ఆ గవర్నమెంట్ బడులకు వెళ్ళే పిల్లలకు ఓ విద్యా కానుక ఓ గోరు ముద్ద బాగుపడతా ఉన్న స్కూళ్ళు నాడు నేడుతో మొట్టమొదటిసారిగా వాళ్ళ పుస్తకాలకు బైజూస్ కంటెంట్ తో అనుసంధానం మొట్టమొదటిసారిగా వాళ్ళ టెక్స్ట్ బుక్లు బైలింగ్ విల్ టెక్స్ట్ బుక్స్గా ఒక పేజీ తెలుగు ఒక పేజీ ఇంగ్లీష్ తో బైలింగ్ విల్ టెక్స్ట్ బుక్స్ మొట్టమొదటిసారిగా ఆ పిల్లల చేతుల్లో ట్యాబ్స్ కనిపిస్తా ఉన్నాయి మొట్టమొదటిసారిగా ఆ పిల్లలు వెళ్తా ఉన్న ఆ క్లాస్ రూమ్లో ఆ ప్రతి స్కూల్లో ఉన్న ప్రతి క్లాస్ రూము కూడా ఆరవ తరగతి నుంచి ఆ పై పైబడిన ప్రతి క్లాస్ రూమ్లోనూ కూడా ఈరోజు డిజిటల్ బోధనతో ఐఎఫ్పి ప్యారెల్స్ తో ఈ రోజు క్లాస్ రూమ్స్ అన్ని కనిపిస్తా ఉన్నాయి మొట్టమొదటిసారిగా సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ మడులల్లో ప్రవేశపెట్టడం మొట్టమొదటిసారిగా టోఫుల్ను ను సైతం ఈరోజు రూమ్లలో బోధన చేయడం జరుగుతూ ఉంది మొట్టమొదటిసారిగా పిల్లలందరికీ కూడా సిబిఎస్ఈ నుంచి ఐబీ వరకు కూడా ఈరోజు ప్రయాణం సాగుతా ఉంది ఇక పెద్ద పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు మొట్టమొదటిసారిగా ఏ క్వార్టర్ లో ఉన్న ఫీజును ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఆ పిల్లలకందరికీ కూడా ఆ తల్లుల ఖాతాల్లోకి పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ వేస్తూ విద్యా దీవెన వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో చదువుల్లో మార్పులు ఆన్లైన్ ఓటికల్స్ చదువులతో అనుసంధానం ఇవన్నీ కూడా ఆ పిల్లలకు ఆ తల్లిదండ్రులకు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడగండి మన బడులు కానీ మన పిల్లల చదువులు కానీ ఇంతకు ముందుకు ఇప్పటికీ తేడా ఎంతగా ఉందో గమనించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అడగండి ఆ తల్లిదండ్రులకు ఆ పిల్లలకు మీరు వెళ్ళినే చెప్పినప్పుడు అడగండి ఇవన్నీ కూడా కొనసాగాలనంటే ఇవన్నీ కూడా కొనసాగాలి ఆ పిల్లలు అనర్గలంగా ఇంగ్లీష్లో మాట్లాడే పరిస్థితి రావాలి అనంటే పెత్తందారతో పడే పరిస్థితి జరగాలి అనంటే మళ్ళీ అది చేయగలిగింది కేవలం మీ అన్న ముఖ్యమంత్రి అయితేనే జరుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఈరోజు ఒకటో తరగతిలో ఉన్న ఆ పేదింటి పాప లేదా పేదింటి బాబు మరో పది పదహైదు సంవత్సరాలలో అంతర్జాతీయ చదువులతో పెత్తందారుల పిల్లల కన్నా ఇంకా మించిపోయి ఇంగ్లీష్లో అలర్కలంగా మాట్లాడుతూ వేరే రాష్ట్రాల్లో కాదు వేరే దేశాల్లో కూడా పేద పిల్లలకు గొప్ప ఉద్యోగాలు రావాలి అనంటే ఇటువంటి విప్లవాత్మిక ఆలోచనలు ఆచరణ కొనసాగాలంటే కేవలం మీ అన్న ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయటం అంటే వారి పిల్లల్ని ఇంటర్నేషనల్ స్థాయిలో నిలబెట్టే ప్రభుత్వానికి ఓటు వేయటమని సైకిల్ గుర్తుకు ఓటు వేయటం అంటే దాని అర్థం గవర్నమెంట్ బడులలో కూడా ఇక మీదట ఇంగ్లీష్ మీడియం రద్దు చేయటానికి ఓటు వేస్తా ఉన్నాము అని చెప్పి గుర్తు పెట్టుకోమని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఆ పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఇవన్నీ కూడా కొనసాగాలి అంటే స్టార్ క్యాంపెయినర్లుగా బయటికి రావాలని జరుగుతా ఉన్న ప్రతి మార్పును కూడా వివరంగా వంద మందికి చెప్పాలని ఆ వంద మందికి చెప్పి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిన అవసరం ఎంత ఉందో ఆ ప్రతి తల్లి తండ్రి ఆలోచన చేయాలి అని చెప్పి కోరండి ఈరోజు మీ జగన్ పేరు చెబితే ఈరోజు రోజు